మందు తాగితే కార్జాలు ఖరాబ్ అవుతాయి, అడ్డమైన రోగాలన్నీ వస్తాయి అని అంటుంటారు. అసోంటిది విషంలో విషం కలిపినట్టు దాన్ని కూడా కల్తీ చేస్తుర్రు కొంతమంది. పబ్లిక్ పానాలతోని చెలగాటం ఆడుతుర్రు అన్నట్టు కల్తీ మందు ఎవ్వారం మీద ఇప్పుడు ఏపీలో పెద్ద పంచాదే నడుస్తుంది. సీఎం సార్ కూడా మస్తు గరమైండట. మరిగా ఆ కథ ఏందో అరుసుకొని వద్దాం పార్రి.
ఒకనికి రోగము ఇంకొకనికి భోగం అన్నట్టు కల్తీ మందు చేయబట్టి తాగినోళ్ళు ఆగమైతే అమ్మినోళ్ళు ఆస్తులు సంపాదించుకుండ్రు. ఏపీల కల్తీ మందు దందా చేసిన గా జనార్దన్ రావు అనేటోని దొరకబట్టి గట్టిగా జాడిస్తుంటే అన్ని బయటపడుతున్నాయి. ఇప్పుడు కల్తీ మందు అమ్మితే వచ్చిన పైసలతోని భూములు లెస్సగొన్నాడట. అంతేకాదు, ఆఫీసర్లు చెకింగ్లకు పోయినప్పుడు 60 కేసుల కల్తీ మందు బాత్రూంలో బారబోసిండ్రట. గిట్లా కల్తీ మందు లీలలన్నీ బయటకు వస్తున్నాయి ఇప్పుడు. ఇంకో దిక్కు సర్కారోళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు నడమ పొట్టు పొట్టు కిరికిరి నడుస్తాంది. ఇప్పటికే గా గలీజ్ దందాల సొంత పార్టీ వాళ్ళే ఉన్నా సరే అందరిని లోపటేయాల్సిందే అన్నట్టు చెప్పిండట ముఖ్యమంత్రి సారు. ఇంకో దిక్కు కల్తీ మందు చేయబట్టి పబ్లిక్ పానాలు పోతున్నా సర్కారోళ్ళు పట్టించుకుంటలేరని పంక పార్టీ వాళ్ళు సాపిస్తుండ్రు. వాళ్ళ ముచ్చట్లకు సైకిల్ పార్టీ వాళ్ళు కూడా గట్టిగానే మరల పడతాండ్రు.
23 మంది మొలకల చెరువుకు సంబంధించి అక్యూస్డ్ని దాంట్లో చూడడం జరిగింది. దాంట్లో 14 మందిని ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రధాన సూత్రధారిగా భావిస్తున్నటువంటి జనార్దన్ కూడా నిన్న కస్టడీలోకి తీసుకోవడం కూడా జరిగింది. మిగిలిన వాళ్ళు జయచంద్రారెడ్డి ఇలా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా దొరకాల్సింది ఉంది. దీనికి మొత్తం 4 టీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా.
ఇక అది అట్లుంటే ఎన్టీఆర్ జిల్లాల రాజధాని నడిబొడ్డున కల్తీ మందు దందా గంత గట్టిగా నడుస్తుంటే ఇన్నొద్దులు ఆఫీసర్లు ఏం చేస్తాండ్రు, అక్కడ ఉన్న లీడర్లు ఏం చేస్తాండ్రు అని నలుగురు నాలుగు తీర్ల మాట్లాడుకుంటాండ్రు. ఇప్పుడు ఇప్పటికన్నా కండ్లు తెరిచిండ్రు కాబట్టి ఇంకెక్కడెక్కడ కల్తీ దందా నడుస్తుందో చెకింగ్లు చేసి దొరకబట్టి అందరిని లోపటేయాలి అని కోరుకుంటారు పబ్లిక్.